గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు అబద్ధపు వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చారని మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు ఆరోపించారు. కొడవలూరు మండలం తలమంచి గ్రామంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. చంద్రబాబు నాయుడు అబద్ధపు వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని విస్మరించారని ఆయన విమర్శించారు. కేవలం నెల నెల ఇచ్చే పెన్షన్లు తప్ప ఇంకే పథకాన్ని సంపూర్ణంగా అమలు చేయలేదని వారు ఆరోపించారు. పేద మధ్యతరగతి విద్యార్థులకు వైద్య విద్యను అందించేందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీని తీసుకువస్తే, చంద్రబాబు ఆయన సామాజిక వర్గం వారికి న్యాయం చేయాలని, వాటిని ప్రైవేటీకరణ చేయటం తగదన్నారు. దీనిపై వైఎస్ఆర్సీపీ ఉద్యమం చేస్తుందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గాలి జ్యోతి, వైఎస్ఆర్సీపీ కోవూరు నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు ఉదయ భాస్కర్, మండల వైసీపీ అధ్యక్షులు శేషగిరి తదితరులు పాల్గొన్నారు.
లో భాగంగా మరి తలమంచి గ్రామంలో గ్రామ వైస్ ప్రెసిడెంట్ సతీష్ గారి అధ్యక్షతన మరి గ్రామ ఎంపీటీసీ సభ్యులైతేనేమి, మండల మండల కన్వీనర్ గారు, అదేవిధంగా ఇన్ని లక్షల కోట్లు తీసుకొచ్చి అప్పు తీసుకొచ్చేసి విచ్చలవిడిగా ఖర్చు పెడతా ఉన్నారే, ఏ పేదవాడి అకౌంట్ కన్నా ఏమన్నా డబ్బులు వేస్తున్నారా? లేకపోతే మీ ఏమన్నా సంక్షేమ పథకాలు కాకుండా అభివృద్ధి ఏమన్నా చేస్తా ఉన్నారా? మరి దాంట్లో భాగంగానే మరి ఈ కాలేజీలను కూడా మరి ప్రైవేటీకరణ కాకుండా మరి గవర్నమెంటే నిర్మించి తద్వారా పేద విద్యార్థులు చదువుకునే దానికి, పేదలు వచ్చేసి వైద్యం చేయించుకునే దానికి హాస్పిటల్కి మరి పనికొస్తాయి. మరి ఆయన ఏదో కష్టపడి తీసుకొచ్చిన కాలేజీలు కూడా ప్రైవేటీకరణ చేయాలనే ఒక దురుద్దేశంతో మరి ప్రైవేటీకరణ ఎట్టైనా చేసేసి ఆయన సంబంధించినటువంటి సామాజిక వర్గాన్ని కట్టబెట్టాలని శ్రీకారం చుడతా ఉన్నారు. తలమంచి గ్రామ ప్రజలారా, ఒకసారి ఆలోచించండి, ఏమి జరుగుతుందో ఈ రాష్ట్రంలో ఒకసారి చూడండి. విద్య మరి పదిహేడు కాలేజీల ద్వారా ఎంతో మంది పేదలు మరి డాక్టర్స్. గ్రామస్తులు ఏం చెప్పినారంటే తలమంచిలో ఎన్ఆర్జీఎస్ వర్కులు జరగటం లేదని చెప్తా ఉన్నారు. ఎంపీడీఓ గారు కూడా ఈ యొక్క పాత్రికేయ సోదరుల ద్వారా అందరికి నేను మనవి చేసుకుంటా ఉన్నా. గతంలో ఈ గ్రామంలో ఎన్ఆర్జీఎస్ ఫంక్షన్ పనులు జరిగినప్పుడు అవకతవకలు జరిగినాయని ఎంతో మంది అధికారులను కూడా ఇబ్బంది పెట్టడం, సస్పెండ్ కావడం, ఉద్యోగం నుంచి కూడా చాలా మంది వెళ్ళిపోవడం జరిగింది. దాంట్లో భాగంగా నేను అనుకుంటున్న తలమంచి గ్రామానికి ఎన్ఆర్జీఎస్ వర్క్స్ మరి కేటాయించకుండా అధికారులు ఎలక్షన్కి ముందు మరి ఎన్నెన్నో చెప్పినారు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మీ ముందు తీసుకొస్తాం, అభివృద్ధి అంటే మా చేతుల్లో ఉంటుంది చూడండి అని. మరి పద్దెనిమిది నెలలు అయింది, చెప్పినటువంటి సంక్షేమాలన్నీ గాలికి వదిలేసి మరి అభివృద్ధి అంటే ఏమి లేకుండా ఒకటే ఇచ్చే పెన్షన్ తప్ప ఇంకేమి అభివృద్ధి అనేది, సంక్షేమం అయినా కానీ అభివృద్ధి అయినా కానీ ఒకటే చేసే పెన్షనే. మరి అటువంటి పరిస్థితుల్లో మరి ఇప్పటి వరకు రెండు లక్షల నలభై ఏడు వేల కోట్లు అప్పు తీసుకుని మరి కేవలం రాజధాని పేరుతో వాళ్ళకి వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళ సామాజిక వర్గాల వాళ్ళకే డబ్బులు ఇచ్చుకుంటూ వర్కులు ఇచ్చుకుంటూ మరి రాష్ట్రాన్ని గాలికి వదిలేసి ఏదైతే పేద ఒక ఉప్పెనల ఉద్యమంతో సంబంధించినటువంటి కార్యక్రమంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు ఈ రాష్ట్రానికి శాంక్షన్ చేసి తీసుకొస్తే ఆయన ఉన్నటువంటి పదవి కాలంలో ఏడు కాలేజీలు పూర్తి చేసి మరి ఐదు కాలేజీలు కూడా అడ్మినిస్ట్రేషన్ కూడా పూర్తి చేసుకుని ఈరోజు జరుగుతూ ఉన్నాయి. రెండు ప్రారంభోత్సవానికి దగ్గర ఉన్నవి, పది కాలేజీలు వివిధ స్టేజ్లో కూడా నిర్మాణం జరుగుతూ ఉన్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇప్పటికి పద్దెనిమిది నెలలైనా కానీ ఆ యొక్క నిర్మాణాలను అట్నే అట్టిపెట్టి ఆర్కే ఆర్బీకే పెట్టిన తర్వాత మరి యూరియాలు అయితేనేమి, విత్తనాలు అయితేనేమి, మరి ప్రొక్యూర్మెంట్ అయితేనే ప్రతి కార్యక్రమం కూడా ఆర్బీకేల ద్వారా జరుగుతూ ఉన్నాయి. మరి ఈ రోజు ఏం జరుగుతూ ఉంది? గతంలో మీరే చూసుంటారు, పదమూడు వేలకు అమ్ముకున్నారు పుట్టి. మరి రైతులకి మేమంతా చేసామని చెప్పేసి కొద్ది కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. రైతుకి మరి అన్నదాతగా మేము ఇరవై వేలు వేస్తాం, మరి సెంట్రల్ గవర్నమెంట్తో సంబంధం లేకుండా ఇరవై వేలు వేస్తాం చంద్రబాబు నాయుడు గారు ఎన్నో మీటింగ్లో చెప్పినారు. మరి ఇప్పటికి వేసింది పదివేల రూపాయలు, దరిదాపు రెండు సంవత్సరాలు మళ్ళీ పూర్తిగా వస్తూ ఉంది. మరి రైతులకి ఆదుకుంటాం, రైతుల ప్రభుత్వం మాదంటారు, రైతులకి చేసింది ఏం లేదు. రైతులు ఈ రోజు నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అటు ఎలాంటి గవర్నమెంట్ నుంచి ఎలాంటి సబ్సిడీలు లేక, మరి యూరియా కొరత, మరి గిట్టుబాటు ధర లేక, మరి అన్ని కార్యక్రమాలు ఏ ఏది పెట్టినా కానీ రైతులకి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏ ఒక్క రైతు కూడా మామిడి రైతు ఎత్తుకొని, అదేవిధంగా నిమ్మ అయితేనేమి, మామిడి అయితేనేమి, అరటి పళ్ళు వేసిన వాళ్ళు అయితేనేమి, మరి నిన్నటి నిన్నటికి చూస్తూ ఉన్నాం ఉల్లిపాయలు అయితే, అదేవిధంగా మరి టమాటా అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా ఏ ఒక్క రైతు కూడా మరి సంతోషంగా లేరు. మరి రైతులు ఏం చేస్తున్నారు, మరి కర్షకులు ఏం చేస్తున్నారు, కార్మికులు ఏం చేస్తున్నారు, విద్యార్థులు ఏం చేస్తున్నారు, మహిళలు ఏం చేస్తున్నారు, ఏ కూడా పట్టించుకోకుండా కేవలం వాళ్ళ యొక్క సంపాదన ధ్యేయంగా పనిచేస్తున్నారు.
మరిన్ని తాజా వార్తలు ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మన గ్లోబల్ న్యూస్ లోకల్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.